హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. ఉత్తరాది రాష్ట్రాలను భారీ వరదలు ముంచెత్తుతున్నాయి. ఈ వర్షాలకు హిల్ స్టేట్స్ అయిన హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలను ఆకస్మిక వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. నిన్న ఉత్తరకాశీ జిల్లాలో ఎంత జల విలయం బీభత్సం సృష్టించిందో మనం అందరం చూసాం. తాజాగా మళ్లీ హిమాచల్ ప్రదేశ్ లో మెరుపు వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. హిమాచల్ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. టాంగ్లింగ్ ప్రాంతంలో కురిసిన వర్షం కారణంగా కిన్నేర్ కైలాస్ యాత్ర మార్గంలో ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. ఈ వరదల్లో వందలాది మంది యాత్రికులు పర్వత మార్గంలో చిక్కుకుపోయారు. వెంటనే స్పందించిన ఐటీబీపీ సిబ్బంది 413 మంది యాత్రికులను కాపాడారు. సహాయక చర్యల్లో 14 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయని, వరదల ధాటికి ట్రెక్కింగ్ మార్గాలు ధ్వంసం కావడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకాలు ఎదురవుతున్నాయని అక్కడి అధికారులు పేర్కొంటున్నారు. ఈ ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా కిన్నౌర్ కైలాస్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. 2 రోజుల నుంచి హిమాచల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. ఈ వర్షాలకు చాలా చోట్ల కొండ చర్యలు ఒక్కసారిగా విరిగిపడుతున్నాయి. ఈ కారణంగా దాదాపు 450 రోడ్లను అధికారులు మూసివేయడం జరిగింది. ముఖ్యంగా మండి జిల్లా అత్యంత ప్రభావితమైందిగా తెలుస్తోంది. ఈ వరదల దాటికి ఇక్కడ దాదాపు 295 రోడ్లు మూసుకుపోయినట్లుగా తెలుస్తోంది. ఇక సిమ్లాలోని కొండ చర్యలు విరిగిపడటంతో కీలకమైన చండీగఢ్ సిమ్లా జాతీయ రహదారిని అధికారులు మూసివేయాల్సి వచ్చింది. రాష్ట్రంలో రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉనా, కాంగ్రా, మండి, సిర్మౌర్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ మేరకు ఆ 4 జిల్లాలకు కూడా అక్కడి వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లుగా అయితే సమాచారం అందుతోంది. గడిచిన 24 గంటల్లో కసౌలిలో అత్యధికంగా 88 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, నైనాదేవి ప్రాంతంలో 62.6 మిల్లీమీటర్లు, జోగిందర్ నగర్లో 60 మిల్లీమీటర్లు, బ్రాహ్మణి ప్రాంతంలో 49.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర విపత్తుల నిర్వహణ కేంద్రం వెల్లడించిన వివరాల ప్రకారం అయితే సోమవారం 6 రోడ్లను మూసివేయగా అందులో కేవలం మండి జిల్లాలోనే 155 రోడ్లు మూసేయడం జరిగింది. మరో 68 రోడ్లు కులు జిల్లాలో ఉన్నాయి. వర్షాకాలం ప్రారంభమైన తర్వాత జూన్ 20 నుంచి ఇప్పటి వరకు వర్షాల కారణంగా రాష్ట్రంలో 1714 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లుగా అక్కడి ప్రభుత్వం ఒక అంచనా వేస్తోంది. వర్షం కారణంగా 106 మంది ప్రాణాలు కోల్పోగా 36 మంది ఆచూకీ గల్లంతైంది. ఇక ఉత్తరకాశీలో విస్ఫోటంలా విరుచుకుపడ్డ వరదలో ఏకంగా ఓ ఊరు ఊరే కొట్టుకుపోయింది. కేవలం 2 గంటల వ్యవధిలో 2 సార్లు మేఘ విస్ఫోటం జరిగింది. గంగోత్రికి వెళ్లే మార్గంలో ఉన్న ధరాలి గ్రామం తుడిచిపెట్టుకుపోయింది. అక్కడి జనం, ఇల్లు, కార్లు, చెట్లు, చేమలు వరదలో కొట్టుకుపోయాయి. 10 మంది జవాన్లు గల్లంతయ్యారు. జేసీఓ సహా 10 మంది ఆర్మీ జవాన్లు గల్లంతైనట్లుగా సమాచారం అందుతోంది. ధరాలీలో ఆర్మీ బేస్ క్యాంపు కొట్టుకుపోయింది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇప్పటి వరకు 12 మంది మృతి చెందగా 100 మందికి పైగా గల్లంతైనట్లుగా అక్కడి అధికారులు వెల్లడించారు. క్లౌడ్ బర్స్ట్ల వేళ 28 మంది పర్యాటకుల బృందం ఆచూకీ గల్లంతైంది. వీరందరూ కేరళకు చెందిన వారిగా అయితే తేలింది. వీరిలో 20 మంది మహారాష్ట్రలో స్థిరపడిన వారు కాగా మిగిలిన 8 మంది కేరళలోని వివిధ జిల్లాలకు చెందిన వారిగా అక్కడి అధికారులైతే గుర్తించారు. ఓ జంట బంధువు మీడియాతో మాట్లాడుతూ వారితో మాట్లాడి ఒక రోజు గడిచిందన్నారు. తాము మాట్లాడినప్పుడు ఉత్తరకాశీ నుంచి ఉదయం 8:30 గంటలకు గంగోత్రికి బయలుదేరినట్లుగా చెప్పినట్లు వారి మార్గంలో కొండ చర్యలు విరిగిపడ్డాయని, ఆ తర్వాత నుంచి వారితో ఎటువంటి కాంటాక్ట్ లేదని ఆ బంధువులు చెప్పడం జరిగింది. ఫోన్లో బ్యాటరీ అయిపోయిందా లేక వారున్న చోట సిగ్నల్ లేదా అనేది అర్థం కావటం లేదని వారు చెబుతున్నారు. హరిద్వార్ కు చెందిన ఓ ట్రావెల్ ఏజెన్సీ 10 రోజుల పాటు ఉత్తరాఖండ్ ట్రిప్ ఏర్పాటు చేసినట్లుగా వారు చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడే చూసుకోవచ్చు ఈ వరదల కారణంగా ఎంత తీవ్రత ఏర్పడింది అనేది. ఒక ఊరు ఊరే కొట్టుకుపోయింది అని అంటే అక్కడ వర్షపాతం ఎంతగా నమోదైంది, ఆ వరదలు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వరదలకి సంబంధించి అయితే అక్కడి అధికారులు కూడా అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఎప్పటికప్పుడు ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో కూడా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కానీ ఈ వరదల ప్రభావం వల్ల అక్కడ సహాయక చర్యలు ఏదైతే యాత్రికులు వస్తున్నారో వారికి సహాయక చర్యలు అందించడం కూడా కష్టంగా మారిందని అక్కడ అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వరదలు కొనసాగుతున్న వేళ అక్కడ అధికారులు అయితే అలర్ట్ గా ఉన్నారని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.